2 రోజులుగా కొనసాగుతున్న AP అంగన్వాడీల సమ్మెకు APTF ఉపాధ్యాయులు మద్దతు తెలిపారు. ఈ నేపథ్యంలో APTF రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొర్ర సతీష్ మాట్లాడుతూ,
పాదయాత్రలో అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా వారి న్యాయమైన డిమాండ్లు, కనీస వేతనం, పదవి విరమణ బెనిఫిట్ల కోసం 22 రోజులుగా సమ్మె చేస్తున్నా పట్టించుకోకపోవడం చాలా దారుణమన్నారు. ఈ సమ్మెకు పూర్తి మద్దతిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో APTF మండల అధ్యక్షులు మడివి శ్రీను, కార్యదర్శి కరకం శ్రీను, కోస ప్రసాద్, తాటి కన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
గౌరవవేతనం మాకొద్దు, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా.
నేను APTF రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని, ITDA JAC ప్రధాన కార్యదర్శిని. 22 రోజుల నుంచి అంగన్వాడీ టీచర్స్ చేస్తున్న ధర్నా అనేది వాళ్ళు చాలా న్యాయబద్ధమైనది. అది వాళ్ళ కనీస వేతనం ఖచ్చితంగా ఇవ్వాలి. వాళ్ళని గవర్నమెంట్ ఉద్యోగులకు గుర్తించాలి. గవర్నమెంట్ ఉద్యోగులకు ఏ అయితే బెనిఫిట్స్ ఇస్తున్నారో అవన్నీ కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే 20 సంవత్సరాలు, కనీసం 30 నుంచి 40 సంవత్సరాలు వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. కానీ ఎటువంటి జీతాలు ఎదుగుదల లేదు. ఈరోజు ఉద్యోగం చేయకుండా బయట పనిలోకి వెళ్ళే వ్యక్తులకే గౌరవంగా బతుకుతున్నారు. కానీ వీళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ అనేది గవర్నమెంట్ అందట్లేదు. చెప్పుకోవడానికి గవర్నమెంట్ ఉద్యోగస్తులు చెప్పుకుంటున్నారు తప్ప వీళ్ళకి ఆ కనీస వేతనం కూడా అందజేయలేని పరిస్థితి గవర్నమెంట్ ఉంది. వీళ్ళు ఖచ్చితంగా కనీస వేతనం అందచేయాలి. గవర్నమెంట్ ఏ అయితే గవర్నమెంట్ ఉద్యోగులకు ఇస్తుందో అన్ని బెనిఫిట్స్ ఇవ్వాలి వీళ్ళకి అని నేను APTF తరఫున డిమాండ్ చేస్తున్నాను. వీళ్ళకి ఎటువంటి సపోర్ట్ అయినా చేయడానికి APTF ముందుంటుందని తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షుడిని. రోజు అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని 22 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈరోజు సమస్యలు పరిష్కరించడంలో ఏ కోశాన వీళ్ళతో చర్చలు జరిపి పరిష్కారం చేస్తాకి ఆలోచన చేస్తలేదు. ఎందుకని ఇంత మొండిగా వ్యవహరిస్తుందో ప్రభుత్వం? ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా చర్చల ద్వారా వాళ్ళు అడిగే న్యాయమైన డిమాండ్స్, కనీస వేతనం 26,000 ఇవ్వమంటున్నారు. ఏదైతే తెలంగాణ కన్నా 1000 రూపాయలు అదనం పెంచి ఇస్తామన్నారు, అది అని ఇమ్మంటున్నారు. మాకు భద్రత కల్పించమంటున్నారు. ఆ డిమాండ్స్ పరిష్కరించమని సమ్మె చేస్తామంటే ప్రభుత్వాలు పరిష్కారం చేయటం మానేసి వీళ్ళ మీద దాడులు, భౌతిక దాడులకి, వాళ్ళ ఆఫీసులకి తాళాలు బద్దలు కొట్టడం, లేకపోతే విధుల్లోకి వెళ్ళకపోతే మిమ్మల్ని విధుల నుంచి తొలగించేస్తాం, కలెక్టర్ నుంచి ఆర్డర్లు ఇవ్వటం, ఇలాంటివి చేయటం అనేది సరైన పద్ధతి కాదు. ప్రభుత్వం ఎప్పటికైనా దిగొచ్చి వెంటనే సమస్యలు పరిష్కరించే.